ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం parvatipuram మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఆధ్వర్యంలో నాలుగవ రోజు ముమ్మరంగా కొనసాగుతోంది. కార్యక్రమంలో భాగంగా parvatipuram పురపాలక సంఘం కొత్తవలస మరియు పట్టణ వర్గాలలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే వార్డు ప్రజాప్రతినిధులు, నాయకుల సమక్షంలో వార్డు ప్రజల మద్దతు కోరుతూ కోటి సంతకాల సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాలకు ప్రభుత్వ వైద్యం, విద్యను దూరం చేయవద్దని, గత ప్రభుత్వంలో చేపట్టిన ప్రభుత్వ వైద్య కళాశాలను ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వం అధీనంలోనే నిర్మాణాలు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో 17 వైద్య కళాశాలను చేపట్టడమే కాకుండా అందులో ఇప్పటికే 5 వైద్య కళాశాలను అందుబాటులోకి తీసుకువచ్చారన్నారు. రచ్చబండ కార్యక్రమం ద్వారా కమిటీలు నియమించి భవిష్యత్తులో వారి ఆధ్వర్యంలోనే ఆయా వార్డులను అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేదవాడికి వైద్యం అనేది ప్రభుత్వమే అందించాలనే ఆలోచనతో ఈరోజు మనందరము కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ప్రతి వార్డు వార్డున, ప్రతి వార్డు కూడా ఊరు ఊరున రావడం జరుగుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, తల్లి, ప్రజా వైద్యం అనేది ప్రజల హక్కుని అంటున్నారంటే ప్రతి ప్రజలకి ప్రభుత్వమే బాధ్యత పడి వైద్యం అందించాలి. చిన్న కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, వాళ్ళ ఇంట్లో డబ్బులు లేకపోతే ఇంట్లో మంచాన పడే పరిస్థితులు గతంలోనైతమ్మా నాకు తెలుసు. గ్రామాలంట జూలై నెల వస్తే, కొత్త వర్షం వస్తే అందరూ మంచాల మీద జ్వరాలతో ఉండేవాళ్ళు. వాళ్ళు పట్టించుకునే నాదుడు లేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటింటికి డాక్టర్ని పంపించేటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాలు ఇప్పుడు చూడలేదు. మళ్ళీ ఇప్పుడేమో కేజీహెచ్కి వెళ్లకుండా ఇక్కడే parvatipuram నడిబొడ్డులోనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తే ఈరోజు దాన్ని పక్కన కాలరాసి కొత్తగా ఈరోజు ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన చేస్తున్నారు. అయితే దీనికి తగినట్టుగా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో ఉండే కోటి మందితో వైద్యం అనేది ప్రైవేటీకరణ జరగకూడదు, పేదవాడికి అనేది వైద్యం దూరం కావద్దు, ప్రజలకి ప్రభుత్వమే వైద్యం చేయించాలనే ఒక నినాదంతో కోటి మంది సంతకాలు చేసి గవర్నర్కి ఇచ్చి గవర్నర్ చేత క్యాబినెట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్టుగా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం.
పార్వతి.